జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V one zero five A జిల్లా సంగారెడ్డి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. V one zero one A జిల్లా వనస్థలీపురం వాసవి క్లబ్ పరిధిలో ఆర్సీ పర్యటన సేవా కార్యక్రమాలు. V two zero nine A జిల్లా గవర్నర్ కందుకూరి సుబ్బారామయ్య స్వగ్రామంలోని రామాలయానికి గ్రానైట్ రాళ్ల వితరణ. V two zero six A జిల్లాలోని మహాప్రస్థానం కింద ఆర్థిక సహాయం. నర్సరావుపేటలోని V two zero four A జిల్లా మైక్రో కేబినెట్ సమావేశం. ఏప్రిల్ ఇరవై ఏడున విశాఖపట్నంలో మెగా కెరియర్ గైడెన్స్ సదస్సు. District news. V one zero five A జిల్లా సంగారెడ్డి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. V one zero five A జిల్లా Vasavi club Sangareddy youth Sangareddy ఆధ్వర్యంలో వరల్డ్ హెల్త్ డేను పురస్కరించుకొని స్థానిక మహిళా కళాశాలలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వందల మంది విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి డాక్టర్ శిల్ప తగిన సలహాలు, ఈ సూచనలు ఇచ్చారు. చిన్మయి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నామ భాస్కర్, కొంపెల్లి విద్యాసాగర్, అలంకి విజయ్ భాస్కర్, నామ పద్మ, కరుణాకర్, రాజు, సుచిత్ర, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. V one zero two A జిల్లా వనస్థలిపురం వాసవి క్లబ్ల పరిధిలో ఆర్సీ పర్యటన సేవా కార్యక్రమాలు. V one zero two A జిల్లా వాసవి క్లబ్ వనస్థలిపురం వనితా వనస్థలిపురం పరిధిలో రీజియన్ చైర్మన్ మద్ది శివనాగేశ్వరరావు పర్యటించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలలో ఆర్సీ పాల్గొన్నారు. ముందుగా నిరుపేదలకు యాభై వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. చిత్తలూరి వేణుమాధవ్ కుమారుడు సాకేత్ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రెండు వందల ఇరవై మంది పేదలకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా మద్ది శివనాగేశ్వరరావు దంపతులను, ఆర్ఎస్ చిత్తలూరి వేణుమాధవ్ దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విట్టా దూరయ్య, స్వామి అచ్యుతరావు జెడ్సీ, రాయల సత్యవాణి జెడ్సీ, విట్టా శోభ, బద్రీనాథ్ GANDHI, రాయల శ్యామ్ సుందర్రావు, బాదాం జగదీష్, బాదాం లక్ష్మీనారాయణ, కొత్త మల్లికార్జునరావు, బైసాని రాజశేఖర్, తులసి కృష్ణ, కాకి ముత్యాలు క్లబ్ అధ్యక్షులు అల్వాల మురళీధర్ గుప్తా, సెక్రటరీ బెల్ బెల్ధరాములు, ట్రెజరర్ పోలిశెట్టి కృష్ణమూర్తి, వనితా క్లబ్ అధ్యక్షులు అల్వాల ఉషారాణి, సెక్రటరీ చిగిరంబొట్ల స్వప్న, ట్రెజరర్ పోలిశెట్టి ఉమాదేవి పాల్గొన్నారు.
V two zero nine A జిల్లా గవర్నర్ కందుకూరి సుబ్బారామయ్య స్వగ్రామంలోని రామాలయానికి గ్రానైట్ రాళ్ల వితరణ. V two zero nine A జిల్లా గవర్నర్ కందుకూరి సుబ్బారామయ్య తన సొంత స్వగ్రామమైన ఉయ్యాలవాడ మండలం పెద్దయామనూరు గ్రామంలోని సీతారాముల దేవాలయానికి రూపాయి యాభై వేలు విలువైన గ్రానైట్ రాళ్లు మరియు రూపాయి ఇరవై వేల నగదు అందజేశారు. శ్రీరామనవమి సందర్భంగా ఈ ఆలయంలోని విగ్రహ ప్రతిష్ఠ మరియు రాముల వారి కళ్యాణం జరిగింది. నర్సరావుపేటలో V two zero four A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం. V two zero four A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం నర్సరావుపేటలోని హరిహర కాంప్లెక్స్లో జరిగింది. గవర్నర్ మునగాల చిరంజీవి అధ్యక్షతన వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు కనమర్లపూడి శ్రీనివాసరావు, కొత్తూరు శ్రీనివాస్, కొత్తమాసు సుజాతలక్ష్మి, కొత్తమాసు విశ్వనాథం, ఏవి Sitaramayya, Potti Hanumantharao, Kolisetti Sivasubramanyam, cabinet secretary Pothuganti Sivaramakrishna, cabinet treasurer Vempalli Kesavarao, R C Kotha Padma, Boggavarapu Balapavani, Vankayala Krishnarao, Rachamallu Anil Kumar, Anumolu Seshagirirao, Sikakolli Subbarao, Munagala Radhika, Aravapalli Srinivasarao, Pothuganti Narasimharao, Utukuri Venkateswararao, Tavva Priyanka తదితరులు పాల్గొన్నారు. ఏప్రిల్ ఇరవై ఏడున విశాఖపట్నంలో మెగా కెరియర్ గైడెన్స్ సదస్సు. V two zero one A జిల్లా మరియు హర్ష పర్ఫెక్ట్ సొల్యూషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై ఏడున ఆదివారం విశాఖపట్నంలోని రామాటాకీస్ రోడ్ అంబేద్కర్ నగర్లో మెగా కెరియర్ గైడెన్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదును నిర్వహించనున్నారు. పదవ తరగతి, ఇంటర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకు ఈ సదస్సులో పాల్గొనవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు తమ కెరియర్పై ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉండరు. ఈ నేపథ్యంలో వారికి కెరియర్ విషయంలో వివిధ రంగాలలో నిపుణులు ఒక విశిష్టమైన మార్గనిర్దేశనం చేశారు. ఇందుకోసం వివిధ రంగాలలో నిపుణులు ఈ సదస్సులో పాల్గొని తమ విలువైన సందేహాలను, సలహాలు, సూచనలు అందిస్తారు. ఈ కార్యక్రమంలో governor T Amarnath, cabinet secretary Vankayala Sai Nirmala, treasurer C K A Narasimhulu, Cheruku Krishna, vice governor M Shubha, region two chairman B V Padmavathi పాల్గొంటారు. డాక్టర్ పి సతీష్ ప్రాజెక్టు చైర్మన్గా వ్యవహరిస్తారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.